నమస్కారం. చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే మన కోళ్ళ ఫామ్ అయితే తీసుకొచ్చా. అంటే స్టార్టింగ్ మనం కోళ్ళ ఫామ్ పెట్టినప్పుడు మాత్రమే మనం అయితే వీడియో తీసాము. అంటే చాలా రోజులు అయిపోయింది కదా. ఈ రోజు అయితే కోళ్ళ ఫామ్లో అయితే కోళ్ళు అయితే తీసి చూపిస్తున్నా చూడండి. చూడండి, ఇవన్నీ మనం అయితే చిన్న పిల్ల అప్పుడు వన్ మంత్ బేబీస్ అయితే కొన్నాం. కానీ ఇప్పుడైతే చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయో. ఇవన్నీ మన మన అప్పుడు వీడియోలో చూపించిన చిన్న పిల్లలే ఈ రోజు ఇంత పెద్దగా అయిపోయినాయి. ఒకసారి చూపిస్తాను ఉండండి. ఇప్పుడు మన కోళ్ళు ఎంత ఉన్నాయో చూడండి. ఇవన్నీ మనం అప్పుడు చిన్న పిల్లలు, అవి వన్ మంత్ పిల్లలు. ఇప్పుడైతే బాగా ఒక హాఫ్ కేజీ పైన అయితే ఉన్నాయి చూడండి. అన్నీ ఇట్లానే ఉన్నాయి. ఇంకా కొద్ది రోజులు ఉంటే మనమైతే ఒక one K G one and half K G అట్లా వస్తాయి అనుకుంటున్నా. ఇప్పుడు ఈ కోళ్ళకి ఫుడ్ ఏం పెడుతున్నారని అయితే అనుకుంటుంటారు అందరూ. ఇది ఫీడ్ అయితే వెజిటేబుల్స్ తింటాయి, అలానే మన ఫ్రూట్స్ తింటాయి. మన ఆశ్రమంలో ఏమైనా వెజిటేబుల్స్ మిగిలినా మనం అయితే ఇక్కడికే తెస్తాం. ఇవి బాగా తింటున్నాయి. ఇంకా అలానే మొక్కజొన్న, సద్దలు, రాగులు ఇవన్నీ మిక్స్ చేసి గ్రైండ్ చేపించి పౌడర్గా కూడా వేస్తున్నాం. అవి కూడా బాగా తింటున్నాయి చూడండి. ఇప్పుడైతే ఇంత పెద్దగా అయితే అయిపోయాయి. మళ్ళీ పెద్దగా అయినాక కూడా మీ ముందుకైతే తీసుకొని వస్తాం.